అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ పొంగనాలు చేస్తున్నా. పొంగనాలు అంటే రకరకాలుగా చేస్తారు కదా. ఇడ్లీ పిండితోనైతే ఇడ్లీ పిండి మిగిలిపోయిన పిండితోటి ఇలా ట్రై చేసిన. క్యారెట్, అది ఉల్లిగడ్డ, అది ఆలు కొంచెం ఫ్రై చేసిగానే చేసిన. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ నార్మల్గా వేస్తే తినరు కాబట్టి ఇలా వేసి చేయండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కదా మనకి క్యారెట్. క్యారెట్ తోటి పొంగనాలు ఎలా చేసుకోవాలో వీడియో లేకుండా చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సాఫ్ట్గానే చాలా బాగున్నవి ఇవైతే. ఇడ్లీ పిండితో పొంగనాలు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఇదైతే మనకి కొబ్బరి తురుము ఏదైతే ఉంటుంది కదా, దీంతో ఇట్లా తురుముకోవాలి చిన్న చిన్నగా. ఇలా తురుముకున్నదంతా తీసి వాటర్ దాంట్లో వేసేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ తీసేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక కడాయి పోసేసుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా పోసుకుంటే సరిపోతుంది. కడాయిలో అయితే ఆయిల్ పోసేసుకున్నాం కదా, ఇదైతే మంచిగా శుభ్రంగా ఇలా కడిగేసుకొని గట్టిగా పిండుకోవాలి, వాటర్ ఏం లేకుండా. గట్టిగా పిండుకున్నాం కదా, ఇలా పొడి పొడిగా చేసుకొని దీంట్లో వేసుకోవాలి ఆయిల్. ఇలా అయితే మొత్తం ఇలా పొడి పొడిగా చేసుకొని వేసేసుకోవాలి. ఇదైతే వేసేసుకున్నాం కదా, మొత్తము మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ క్యారెట్ ఇట్లా ఫ్రై చేసుకొని వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు అనమాట ఇలా చేసుకుంటే. ఇదైతే ఆలుగడ్డ ఇలా ఫ్రై, ఇది చిన్న చిన్న తురుముకొని ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం పచ్చివాసన పోయేదాకా ఇలా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇలా ఫ్రై చేసుకొని వేసినామనుకో బాగా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఇదైతే ఇలా ఫ్రై అయింది కదా, పచ్చివాసన పోయేదాకా చాలు. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారదాకా ఉంచుకోవాలి. నేనైతే పొంగనాలు ఇడ్లీ పిండితో చేస్తున్నా. ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ నేను ఒక 2 ఉల్లిగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా. పచ్చిమిర్చి అయితే 4, అవి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ అయితే కొంచెం పెద్ద సైజు ఉన్నది క్యారెట్, ఇది తురుము పెట్టుకొని వేసుకుంటున్నా. దీన్ని చిన్న చిన్నగా తురుము వేసుకోవాలి. అయితే కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా, దీన్ని కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ అయితే మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని కలిపేసుకోవాలి. వేసుకొని మనం ఈ ఇడ్లీ పిండిలో కలిపేసుకోవాలి మంచిగా. ఇడ్లీ పిండిలో అయితే ఇవన్నీ వేసి కలిపేసుకున్నాం కదా, ఇదైతే కలుపుకోవడం అయిపోయింది. నెక్స్ట్ పొంగనాల కడాయి తీసుకొని స్టవ్ అంటించుకొని ఇదైతే అది కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని అన్నిటికీ పొంగనాల దానికి అంటించుకోవాలి. మనకి ఈజీగా లేసి వస్తుంది అనమాట ఇట్లా బాగా అంటిస్తే.
ఇదైతే ఇది కలిపేసుకున్నాం కదా, ఆయిల్ అయితే పోసేసుకున్నాము. కొంచెం కొంచెం వేసేసుకోవాలి. ఒకదానికి ఒక్కొక్క స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. అది కడాయి దానికి నిండుగా వేస్తే సరిపోతుంది. ఇవైతే ఇలా వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత నెక్స్ట్ ఇంకొక సైడ్ తిప్పేసుకోవడమే. అయితే మూత పెట్టేసుకొని 2 నిమిషాలు ఇటు సైడ్ కాల్చుకొని మళ్ళీ ఇటు కాల్చిన తర్వాత నెక్స్ట్ అటు సైడ్ తిప్పేసుకోవాలి. ఇదైతే ఇలా కాలింది కదా ఒక సైడు, ఒక 2 నిమిషాల తర్వాత, ఎక్కువ టైం కూడా పట్టదు, ఒక 2 నిమిషాలు ఉంటే కాలిపోతుంది. ఇటు తిప్పేసుకోవాలి. ఇటు తిప్పేసుకొని వేసేసుకోవాలి. నెక్స్ట్ కూడా ఇటు ఒక 2 నిమిషాలు తిప్పేసుకొని కాల్చుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఇలా తయారు తిప్పి మళ్ళీ ఒక 2 నిమిషాలు కాల్చుకోవాలి. పిల్లలకైతే ఇప్పుడు ఇడ్లీ పిండి చేసినప్పుడు ఒక రోజు ఇడ్లీ, ఒక రోజు పొంగనాలు. ఒకటేసారి ఇడ్లీ అంటే మళ్ళీ నెక్స్ట్ రోజు కూడా ఇడ్లీ తినాలంటే ఇష్టపడరు కదా, బోరు కొట్టేస్తుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టినామనుకో చాలా ఇష్టంగా తింటారు. ఇడ్లీనా మళ్ళీ ఈరోజు కూడా ఇడ్లీనా అనకుండా బోరు కొట్టదనమాట. క్యారెట్ ఇట్లా పిల్లలు ఇస్తే ఊక తినరు కదా, ఇట్లా పొంగనాలు చేసి పెట్టినామనుకో ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసుకొని ఇటు సైడ్ కూడా 2 నిమిషాలు బాగా కాల్చుకోవాలన్నమాట. ఇవి రెండో సైడ్ కూడా ఇలా కాలినా కదా తీసేసుకోవడమే. ఎక్కువ టైం కూడా పట్టదు, రెండో సైడు తొందరగా అయిపోతుంది కాల్చుకోవడం అయితే. చాలా సింపుల్ కూడా అవుతుంది. తీసేసుకున్నాం కదా, అవైతే తీసేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, పడుతుంది. ఆయిల్ వేసుకోకపోయినా ఈజీగానే వస్తాయి, కానీ కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది దీన్ని నిండగా వేసేసుకోవడమే. మరి ఎక్కువ ఫుల్గా వేస్తే తిప్పడానికి రాదు మనకి. ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి వేసుకుంటే సరిపోతుంది. నలంది ఉంటుంది కళాయి కదా, దాన్ని నిండగా వేసేసుకొని పెట్టేసుకోవాలి. మరి సేమ్ అట్లనే ఒక 2 నిమిషాలు కాలిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఒక సైడ్ తిప్పి వేసేసుకోవాలి. మూత పెట్టేస్తే తొందరగా కాలుతుంది, తొందరగా తిప్పేసుకోవచ్చు అనమాట. అయితే ఇలా రెండు పక్కలు బాగా కాలినా కదా మొత్తం ఇవి కూడా తీసేసుకోవాలి. పొంగనాలు అయితే అయిపోయినా చేసుకోవడం చాలా ఈజీగానే అయిపోతుంది, తొందరగా కూడా అయిపోతుంది. చట్నీ మనం ఏ చట్నీ అనేది తీసుకోవచ్చు. మామిడికాయ చట్నీ అయినా సరే, పల్లీల చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా బాగుంటుంది. ఏ చట్నీ అయినా బాగుంటుంది దీంట్లోకి. అయితే అయిపోయినవి చేసుకోవడం. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.